మార్కాపురం నవోదయ విద్యాలయం ప్రిన్సిపల్ బిఈజి ప్రసన్నకుమార్ పదవీ విరమణ మహోత్సవం సోమవారం రాజమహేంద్రవరం బొమ్మూరులో ఘనంగా నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గల ఆయన విద్యార్థులు, మిత్రులు, బంధువులు ఆయన సేవలను కొనియాడి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సాధారణ ఉపాధ్యాయునిగా తన కెరీర్ని ప్రారంభించిన ప్రసన్నకుమార్ నిబద్ధత, క్రమశిక్షణ, కార్యదక్షతతో అందరి మన్ననలు పొందగలిగారని అన్నారు. తన ఉద్యోగ కర్తవ్య నిర్వహణలో విద్యార్థులకు, పాఠశాలలకు మేలు జరుగుతుందన్నప్పుడు రాజీ పడకుండా పనిచేశారని అన్నారు. ఈ క్రమంలో ఉన్నతాధికారులను సైతం ఎదిరించేందుకు వెనకాడని వ్యక్తిత్వం ఆయన సొంతమని అన్నారు. ఆయన అలవర్చిన క్రమశిక్షణ, విద్యాభ్యాసంతో ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థితికి చేరుకున్నారని అన్నారు. పదవి విరమణ అనంతరం కూడా ఆయన ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు సేవలను అందించాలని పలువురు కోరారు. అనంతరం ప్రిన్సిపల్ ప్రసన్న కుమార్ దంపతులను అడ్డతీగల ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ పూర్వ విద్యార్థులు దుస్సాలువ, పూలమాలలు, సన్మాన పత్రంతో ఘనంగా సత్కరించారు. తన పదవి విరమణ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి వ్యయ ప్రయాసలతో విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా agency DEO Malleswararao, DE Anjaiah, Paderu SP కార్యాలయ సూపరింటెండెంట్ చక్రారెడ్డి, మార్కాపురం నవోదయ పాఠశాల వైస్ ప్రిన్సిపల్ గణపతి, పలువురు హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, జర్నలిస్టులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యలో భవానీ గారు, అనురాధ గారు, సువర్ణ గారు వచ్చారు. మరి సార్ పిలిచినట్టుగా సార్ని గౌరవించి వారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన వచ్చినటువంటి వారు వన్ బై వన్ మీరు రా మనోజ. ఆయన బంగారు మనసుకి బంగారాన్ని
మీరు ఆ టైంలో ప్రశ్న అప్పుడు ఎవరు అన్నారు, ఎంత మేము ప్రయాసపడి మిమ్మల్ని
Yeah, right.
God bless you. Life my boy.
ఏమండి, ఇలా చూడండి ఒకసారి అందరూ. ఏమండి, దగ్గర ఉండండి. ఇలా చూడండి ఒకసారి. ఏమండి, ఇలా చూడండి. ఏమండి, ఇటు చూడండి ఒకసారి కెమెరా. ఏమండి, ఒకసారి మీరు పక్కన వచ్చండి. ఏమండి, ఒకసారి ఇలా చూడండి ఒకసారి. రెడీ? సార్ కొంచెం బ్యాక్ ఉండండి. ఇంకా మీరు కూడా సార్ ఒకసారి wait wait wait. Smile smile.
Good afternoon to all. ఈరోజు మా గురువర్యులైనటువంటి ప్రసన్న కుమార్ వారి యొక్క పదవీ విరమణ సందర్భంగా మా ఏపీఆర్ పాఠశాల నుంచి సుమారుగా 50 మంది విద్యార్థులందరూ కూడాను ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. వారి వల్లనే ఈ రోజున మేము ఈ స్థాయిలో ఉన్నాం. ఇక్కడికి వచ్చినటువంటి అందరం కూడాను ఉపాధ్యాయులుగా గాను, నేను ప్రస్తుతం నేనైతే ఒక డిఈఓగా పనిచేస్తా ఉన్నాను. కొంతమంది ఇంజనీర్లుగా పనిచేస్తా ఉన్నారు. రకరకాల స్థాయిల్లో మంచి మంచి స్థాయిల్లో ఉన్నారు. ఆయన యొక్క అభిమానంతో మేము ఈ రోజు ఖచ్చితంగా ఎన్నో పనులు ఉన్నప్పుడు కూడాను రావాలన్న ప్రధాన ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. గ్రాండ్ సక్సెస్ గా చక్కగా చాలా చక్కగా జరిగింది. మరి ఈ సందర్భంగా వారి యొక్క శేష జీవితం మరి వారు నమ్మే దేవుడైనటువంటి వారికి ఖచ్చితంగా మంచి సుఖ సంతోషాలని, అష్ట ఐశ్వర్యాలని ఇవ్వాలని ఈ రోజున మనస్ఫూర్తిగా మా ఏపీఆర్ స్టూడెంట్స్ తరఫున అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం సార్. Thank you.
ఈరోజు ఈ జరిగినటువంటి కార్యక్రమంలో నా విద్యార్థుల యొక్క సమక్షంలో నా యొక్క ఈ పదవీ విరమణ దినోత్సవం జరుపుకోవటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక ఉపాధ్యాయుడికి సంపత్తి లేకపోతే ప్రాపర్టీ ఏంటంటే ఆయన ఎంత మంది విద్యార్థుల్ని అభిమానులుగా చేసుకున్నారో అదే ఒక ప్రాపర్టీ లాంటిది. ఆ యొక్క దీంతోనే ఈరోజు నేను ఎక్కడో ప్రకాశం జిల్లాలో రిటైర్ అయ్యాను. ఎన్నో సుమారుగా 3 ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, కర్ణాటకలో పనిచేసి ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 4 జిల్లాలు, తెలంగాణలో ఒక జిల్లా ఖమ్మం జిల్లాలో పనిచేసి అప్పటికి ఇక్కడే ఇక్కడ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే ఒక టీచర్గా, ఒక హై స్కూల్లో ఇంగ్లీష్ మాస్టర్గా నా యొక్క దాని ప్రయాణాన్ని ప్రారంభించింది ఏపీఆర్ స్కూల్ అడ్డతీగల్లో. నా విద్యార్థులు వాళ్ళే నా యొక్క మొదటి, నా first blood in of my teacher, energy of a teacher. అది నేను దీనిని ఇంతవరకు కూడా నేను కాపాడుకోగలిగాను కనుకే ఈరోజు నాకు వారి ద్వారా ఇంతటి ఘన సన్మానం నాకు జరిగింది. ఇది సన్మానం అని కాదు, నాకు ఇంకనూ బాధ్యతను అప్పచెప్పారు. రాబోయే దినాల్లో వారి యొక్క ఉద్దేశానికి అనుగుణంగా సమాజంలో ఇంకా ముందుకెళ్తూ ఆ విద్యార్థులకు గవర్నమెంట్ సర్వీస్, గవర్నమెంట్లో చదివే పిల్లలకే సర్వీస్ చేయాలన్నదే కూడా నా కోరిక. నా యొక్క స్నేహితులు కూడా అదే అడిగారు, అదే చేయాలని అనుకుంటున్నాను. నా వెనకుండి నాతో ఉన్నటువంటి నా సహ ఉపాధ్యాయ వర్గం వారందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళందరి యొక్క ప్రోత్సాహంతోనే ఇంత మంచి ఉపాధ్యాయుడిగా నేను తయారు కాబడినాను. మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రభుత్వం వారికి కూడా నాకు ఇంత 38 ఏళ్ల పాటు సర్వీస్ చేయడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండింటిలో కూడా నేను సర్వీస్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thanks.